రైతు సోదరులందరికీ కూడా నా అభివందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమానికి నాకు ఇలా ప్రథమ బహుమతి ఇవ్వడానికి అవకాశం ఇచ్చినందుకు ఈ రైతు సంఘం నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఎంత ఉత్సాహంగా చేస్తున్నారో రేపు మీ పిల్లలకి అందరికీ కూడా వ్యవసాయం కూడా అంత ఉత్సాహంగా నేర్పించాలని కోరుకుంటున్నాను నేను. వ్యవసాయాన్ని మాత్రం మర్చిపోవద్దు. నాకు అది ఇష్టమైంది, అందుకే ఇప్పుడు ఎడ్ల పందాలకు కూడా నేను ఈ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడానికి ఒప్పుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఎలక్షన్స్కి ముందర ఒకసారి నేను చీరాలు వెళ్ళొస్తుంటే బ్రహ్మారెడ్డి గారు ఇదే దారిలో వెళ్తున్నారు. రోడ్డు అంతా గుంతలు గుంతలుగా ఉండింది. అయితే బ్రహ్మారెడ్డి గారు అటు నుంచి వస్తుంటే నేను కారు ఎక్కించుకున్నాను, ఏంటి సార్ ఇలా ఉంది అని. అయితే తర్వాత ఇప్పుడు వచ్చి చూస్తే ఈ రోడ్డు చాలా బాగుంది. సో బ్రహ్మారెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇలాగే మీరు ఈ పల్నాడు జిల్లాని బాగా అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ నా తరపున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పది నిమిషాలు.